క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత. సాతాను అతిపెద్ద ఆయుధం భయం. అపవిత్రాత్మలే తరచుగా భయం వెనకాలుంటాయి, భయాన్ని వాడతాయి. అభద్రతా భావన, ఆందోళన, చింత, సమస్యలతో తలమునకలై ఉండడం ఏదైనా అది భయమే. సౌలులో దావీదును బట్టి భయాన్ని సృష్టించింది అపవిత్రాత్మలే. ఎలీఫజ్కు రోమములు పులకింపచేసింది అపవిత్రాత్మలే. విశ్వాసం వలన కానిదేదో అది పాపము. దేవుడు మనకు భయాన్ని ఇవ్వలేదు. కాబట్టి భయం ఎప్పుడు వేసినా అది సాతాను నుండే తప్ప దేవుని నుండి కాదని గ్రహించాలి. అంత మాత్రాన ప్రతి భయం అపవిత్రాత్మ వలన కలుగునని కాదు, కానీ వేరే విధంగా కూడా మనం భయంకి గురి కాగలం. దేవుని మీద కాక మన చుట్టూ ఉన్న పరిస్థితుల మీద దృష్టిని నిలిపినప్పుడు భయం వేస్తుంది. పేతురు నీళ్ళ మీద నడవడం ఒక మంచి ఉదాహరణ. పేతురు దృష్టి యేసు మీద ఉన్నంతసేపు విశ్వాసం బలంగా ఉంది. కానీ అలల వైపు చూసినప్పుడు యేసు శక్తి కంటే అధికమైన శక్తిగా అతని మనసులో ఆ అలలు కనిపించాయి. వెంటనే అతడు నీటిలో మునిగిపోవడం ఆరంభించాడు. తన దృష్టికి యేసు మీద మరలా పెట్టి మంచి పనిచేశాడు. మనం నమ్మకముంచే ఒక వ్యక్తి, మనల్ని పట్టించుకునే ఒక వ్యక్తి, మనతో అన్ని సమయాలలో ఉండే ఒక వ్యక్తి ఉంటే ఎంత బాగుండునో. అప్పుడు మనకిక భయం ఉండదు కదా. అటువంటి యేసుక్రీస్తును మనం కలిగి ఉన్నాము. మరి మనం ఎందుకు భయపడాలి?